ఇక చారు మాత్రం మంచినీళ్ళు పట్టుకొని వచ్చి శ్రీనుకు ఇస్తూ ఉంటుంది. ఇదిగో బావా, మంచినీళ్ళు కావాలన్నావు కదా, ఇవ్వు చారు అని అంటూ వెంటనే వాటర్ తీసుకొని శ్రీను తాగుతూ ఉంటాడు. చారు మాత్రం చాలా సంతోషంగా బెడ్ మీద వాలిపోతుంది. శ్రీను చూసి చూడనట్టు వెంటనే వాటర్ గ్లాస్ని పక్కకు పెట్టేసి పడుకుంటాడు. ఇంకొద్ది సమయంలో బావా నా పక్కనే వచ్చి పడుకుంటాడు. పాపం ఆ విషయం బావకి తెలీదు అనే విధంగా అనుకుంటూ చారు చాలా సంతోషపడిపోతూ వెంటనే అలా శ్రీనును చూస్తూ ఉండిపోతుంది. ఇక శ్రీను మాత్రం ఏం తెలియనట్టు అలానే పడుకొని ఉంటాడు. ఏమైంది బావకి, అలా కామ్గా పడుకున్నాడేంటి? బావకి చీమలు కుట్టాలి కదా, వెంటనే పరిగెత్తుకుంటూ వచ్చి నా పక్కన పడుకోవాలి కదా, అలా జరగట్లేదేంటి అనే విధంగా చారు అనుకుంటూ చూస్తూ ఉండగా అదే సమయానికి ఇక చారుకు చీమలు కుట్టినట్టుగా అనిపిస్తూ ఉంటాయి. ఇక వెంటనే ఏంటి నాకు కుట్టినట్టు అనిపిస్తుంది, ఇలా జరుగుతుందేంటి అనే విధంగా అంటూ వెంటనే అలా నలుస్తూ ఉంటుంది. ఇక చీమలు మాత్రం చారుని కొరుకుతూ ఉంటాయి. వెంటనే అమ్మ బాబాయ్ ఏంటిదంతా అనే విధంగా అంటూ వెంటనే అలా గోక్కుంటూ ఉంటే, ఏమైంది చారు అలా గోక్కుంటున్నావేంటి? బావా చీమలు బాగా కొరుకుతున్నాయి బావా. అవునా, ఇది పాపం ఇలా తిరుగు. ఓ నీ వెనుక వైపు చీమలు బానే ఉన్నాయి కదా, ఎలా బావా వాటన్నిటినీ దులిపేసే బావా, నిన్ను నేను టచ్ చేయలేను చారు. సరే నువ్వు తీయాలని అంటున్నావు కదా, ఉండు ఒక్క నిమిషం అని అంటూ వెంటనే అక్కడే ఉన్న టవల్ తీసుకొని పటాపటా చారుని కొడుతూ ఉంటాడు. బావా నొప్పిగా ఉంది, ఈ నొప్పి భరిస్తావా లేదంటే చీమల నొప్పి భరిస్తావా? అమ్మో వద్దు బావా, నీ నొప్పే భరిస్తాను, చీమల నొప్పి అంటే నా వల్ల కాదు అనే విధంగా అంటూ వెంటనే అలా కొడుతూ ఉంటాడు. అదే సమయానికి అమ్మయ్య బావా పోయిందా? పోయింది చారు, ఇక వెళ్ళి పడుకో అని అంటూ వెంటనే బెడ్ మీదకి వెళ్ళగానే ఆ బెడ్ మీద మొత్తం చీమలను చూసి చారు షాక్ అయిపోతుంది. బావా ఏంటి చారు ఇదంతా నువ్వే కదా చేశావు, మరి నేను బెడ్ మీదకి రావాలని నువ్వేం చేశావో ఒక్క క్షణం గుర్తు చేసుకో. ఏంటి బావా నువ్వు అంటే నేను చేశానని నువ్వు చేస్తావా? అవును నేను అలాగే చేస్తాను. ఎట్టి పరిస్థితిలో నేను మాత్రం నీ దగ్గరికి రాను చారు, ఒక్కటి గుర్తుపెట్టుకో, ఇలాంటివి చేసి నీకు నువ్వు బాధపడకు, అలాగే నన్ను కూడా బాధ పెట్టకు. నువ్వు నాకు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది, అర్థమవుతుంది కదా? ఇంకెప్పుడైనా ఇలాంటి పిచ్చి పిచ్చి పనులు చేస్తే మాత్రం ఈసారి వదిలిపెట్టాను, కానీ నెక్స్ట్ సారి మాత్రం నేను వదిలిపెట్టను, అర్థమవుతుంది కదా? ఇక వెళ్ళి పడుకో అని అనగానే వెంటనే చ ఎలా జరిగిందేంటి అనే విధంగా అనుకుంటూ కోపంగా బెడ్ మీద వెళ్ళి పడుకుంటుంది. ఒకటనుకుంటే ఒకటి జరిగింది. ఇక కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో మాత్రం వెంటనే ఇక చారు కమ్మ క్రింద పడుతుంది. నడుచుకుంటూ వస్తూ ఉండగా అయ్యో ఏంటి కమ్మ క్రింద పడిపోయిందే, సరిగా పెట్టుకోవాలని ఆ మాత్రం తెలీదానే, ఇప్పుడు ఈ కమ్మ ఎక్కడ పడిందో ఏంటో అనే విధంగా అంటూ వెంటనే కమ్మ కోసం చూస్తూ ఉంటుంది. అటు ఇటు వెతుకుతూ ఉంటుంది. ఎక్కడ కూడా కమ్మ కనిపించదు. అదే సమయానికి ఆద్య అలా చీర కట్టుకొని నడుచుకుంటూ వస్తూ ఉంటే చారు ఆ కమ్మ కోసం వెతుకుతూ ఉంటుంది. సడన్గా ఆద్య ఆ కమ్మ మీదే కాలు వేయబోతూ ఉన్న సమయంలో వెంటనే చారు చూసి ఆద్యను తోసేయగానే అప్పుడు చారు కమ్మ తీసుకుంటుంది. ఆద్యకు మాత్రం నాటకం వేస్తున్నప్పుడు ఎవరో తోసేసినట్టు అనిపిస్తుంది కదా, అచ్చం ఆద్యకి కూడా అలాగే అనిపిస్తుంది. ఇక ఒక్కసారిగా ఆ నాటకంలో తోసేసిన గతాన్ని గుర్తు చేసుకొని వెంటనే చారు దగ్గరికి కోపంగా వెళ్తుంది. నువ్వు నన్ను ఎందుకు తోసేశావు? నువ్వు నా కమ్మ మీద కాలు వేయబోయావు, అందుకే తోసేశాను. అవునా? నువ్వు తోసేసినప్పుడు నాకు ఆ నాటకం వేసినప్పుడు కూడా నన్ను ఎవరో తోసేసినట్టు అనిపించింది. ఇప్పుడు తోసేయటం, అప్పుడు తోసేసినట్టు అనిపించడం రెండు నాకు ఒకేలాగా అనిపిస్తున్నాయి. అయితే ఏంటి, నీకనిపిస్తే నేనేం చేయాలి? నేను నిన్నెందుకు తోసేస్తాను? నాకు ఆ అవసరం ఏముంది? లేదు, నాకు అలాగే అనిపించింది. నా మనసు ఎప్పుడు నాకు తప్పు చెప్పదు. ముందు నీ చేయి చూపించు. నేనెందుకు చూపించాలి? నేను నీకు చేయి చూపించను. చూపిస్తావా లేదా అని విధంగా అంటూ వెంటనే చారు చేయిని బలవంతంగా పట్టుకొని ఆద్య చూస్తూ ఉంటుంది. అంతలో చారు చేతికి కాస్త ఎర్రగా ఉండడాన్ని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇదంతా ఏంటి చారు? ఏం చేశాను? నీ చేయికి ఎర్రగా ఉందంటే ఖచ్చితంగా నువ్వే నన్ను తోసేశావు కదా చారు. ఎందుకు నన్ను తోసేశావు? నేను నిన్ను తోసేయలేదు. అయినా నిన్ను తోసేయాల్సిన అవసరం నాకేముంది? ఏంటి నువ్వు ఆర్గ్యుమెంట్స్ చేస్తున్నావు నాతో? ఆర్గ్యుమెంట్స్ కాదు, ఇక్కడ తెలిసిపోయింది నన్ను ఎవరు తోసేశారో కళ్ళకు కట్టినట్టు కనిపిస్తుంది.
చెప్తుంటే నీకు కాదా? నేను నిన్ను తోసేయలేదని ఎన్నిసార్లు చెప్పాలి? నేను నిన్ను తోసేయలేదు, తోసేయలేదు. చారు, అబద్ధం చెప్పకు, నువ్వే నన్ను తోసేశావు. అయితే ఏంటిప్పుడు? అంటే నా ప్రాణాలు పోవాలని చూసింది నువ్వేనా? అవును, మా బావకు నువ్వే కాదు, దగ్గరవ్వాలని చూసిన ఎవ్వరిని కూడా నేను బ్రతకనివ్వను. ఎందుకంటే నాకు నా బావ ముఖ్యం కాబట్టి. నా బావ కోసం అవసరమైతే నేను జైలుకైనా వెళ్ళడానికి సిద్ధంగా ఉంటాను. ఎందుకంటే నా బావను నేను తప్ప ఎవ్వరు ప్రేమించకూడదు, ఎవరు దగ్గరికి రాకూడదు. అందుకే నేనే ఇదంతా చేశాను. ఎందుకు ఇలా చేశావు? ఇలా చేస్తే ఒక మనిషి ప్రాణం పోతుందని ఆ మాత్రం కూడా తెలీదా? బుద్ధి లేకుండా ఇలా ఎలా చేయాలని అనిపించింది. నీ గురించి ఈ ఇంట్లో అందరికీ చెప్తాను, చెప్పుకో. నేనే ఇదంతా చేశానని వెళ్ళి చెప్పు. ఆ తర్వాత చెప్పాక నాతో పాటు మా అత్తయ్య గారు కూడా ఈ ఇంటి నుండి బయటికి వెళ్ళిపోతారు అని అనగానే ఒకసారిగా ఆద్య షాక్ అయిపోతుంది. ఏంటి చారు, ఏం మాట్లాడుతున్నావు? అవును, మా బావ నన్ను ఇందాకే వీడియో చూపించి అడిగాడు, ఎందుకు అమ్మా నువ్వు కరెంట్ ఎందుకు ఆఫ్ చేశావు అని. ఇందులో మా అత్తయ్య గారి ప్రమేయం కూడా ఉందని అందరితో చెప్పేస్తాను. అప్పుడు నాతో పాటు ఈ ఇంట్లో అత్తయ్య గారికి కూడా చోటు ఉండదు. ఇక అప్పుడు ఈ ఇంటి నుండి నాతో పాటు మేమందరం కూడా వెళ్ళిపోతాము. పాపం బావ పరిస్థితి ఏమవుతుందో ఏంటో అని విధంగా అనుకుంటూ అలా చెప్తూ ఉంటే ఆద్య కంగారు పడిపోతూ ఉంటుంది. లేదు, ఇప్పుడు నేను చారు గురించి చెప్తే అత్తయ్య గారు కూడా ఈ ఇంటికి దూరంగా వెళ్ళిపోతారు. అలా జరగడానికి వీల్లేదు. చారు, ఏంటి ఆద్య, నువ్వు ఇలా చేయటం పద్ధతి కాదు. నువ్వు నా ప్రాణాలు తీయాలని చూసావు, కానీ ఆ దేవుడు ఇంకొకటి తలిచాడు. ఇంకెప్పుడు కూడా అలా చెయ్యకుండా ఉంటే మంచిది. కానీ ఈరోజు చెప్పలేకపోవచ్చు, ఏదో ఒక రోజు మాత్రం నువ్వు చేసింది ఆ పని దాగదు. ఖచ్చితంగా బయటపడే రోజు బయటపడుతుంది, ఎవ్వరు కూడా ఆపలేరు అనే విధంగా అంటూ వెంటనే అలా నడుచుకుంటూ వెళ్తూ ఉంటే అంతలో జానకి ఆద్యను చూసి, అమ్మ ఆద్య, ఇప్పుడు నీ ఫేస్లో ఎలాంటి మచ్చలు లేవమ్మా, మళ్ళీ ముందెలా ఉన్నావో ఇప్పుడు కూడా అలాగే ఉన్నావు అని విధంగా అంటూ వెంటనే ఆద్యను దగ్గర తీసుకుంటుంది జానకి. ఇక మరోవైపు మాత్రం అమ్మ, నువ్వు రామలక్ష్మిని రెడీ చేయాలి, పెళ్లి కొడుకు వాళ్ళు వస్తున్నారు. పెద్దమ్మ, నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి పెద్దమ్మ, ఇలా రండి అని అంటూ పక్కకు తీసుకుని వెళ్ళి జానకికి ఆద్య జరిగిందంతా చెప్తూ ఉంటుంది. ఏంటమ్మా నువ్వు అంటుంది. అవును పెద్దమ్మ, సార్ తప్పు చేయలేదు, తప్పుని తన మీద వేసుకున్నారు. ఎందుకు వేసుకున్నారో తెలియదు, కానీ ఖచ్చితంగా నాకు ఒక 2 రోజులు సమయం ఇస్తే నేను బయట పెట్టగలను. కానీ ఇప్పుడు ఇంత సడన్గా ఈ నిశ్చితార్థాన్ని ఆపేలా మీరే చూడండి. ఈ నిశ్చితార్థాన్ని నేను ఇప్పుడు ఆపలేనమ్మా అని జానకి అంటూ ఉంటుంది.